హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. కువైట్లో పనిచేస్తున్న వాళ్ళకు మనం చేస్తున్న ఇంట్లో కానీ మనం చేస్తున్న కంపెనీ కావచ్చు, ఏదైనా సరే మనకు నచ్చకపోతే మనం తిరిగి ఇండియాకి వెళ్ళిపోయి మళ్ళీ మనం కొత్త వీసా పైన వెంటనే రావచ్చా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చాలా మంది నాకు కామెంట్లలో కూడా ఇదే క్వశ్చన్ అడిగారు. మేము వెళ్ళేటప్పుడు మా అకామాను క్యాన్సిల్ చేసుకొని ఇండియాకి వెళ్ళిపోతే తిరిగి మళ్ళీ మనం వెంటనే కువైట్కి రావచ్చా అని కూడా చాలా మంది అయితే నాకు కామెంట్లలో క్వశ్చన్ అయితే అడిగారు. ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ ఇచ్చారంటే యూట్యూబ్ ఆటోమేటిక్గా మన వీడియోస్ను వైరల్ చేస్తుంది. చాలా మంది చూడడానికి అవకాశం ఉంటుంది, చాలా మంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏమిటంటే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి చాలు, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్లో క్వశ్చన్ అడగండి. ఎక్కువ మంది దేని గురించి అయితే క్వశ్చన్స్ అడుగుతారో దాని గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఖాజీ మకామా గురించి మాట్లాడుకుందాం, ఇళ్లల్లో పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. రెండోది వచ్చి సూన్ వీసాల గురించి మాట్లాడుకుందాం. మూడోది వచ్చి లాస్ట్లో డ్రైవర్ వీసాల పైన వచ్చి పనిచేస్తుంటారు కదా, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చి మనం ఖాజీ వీసా పైన ఎవరైతే కువైట్లో పనిచేస్తున్నారో, ఇళ్లలో హౌస్ బాయ్గా కావచ్చు, లేదా ఆడవాళ్ళు అయితే వంట మనిషిగా, క్లీనింగు, లేదంటే దివాని పని, లేదా ఎడారిలో ఏదో ఒక పని, మీరు ఖాజిం వీసా పైన వచ్చి కువైట్లో పని చేస్తుంటే మీకు ఒకవేళ మీరు చేస్తున్న పని నచ్చకనో, మీ కపిల్ నచ్చకనో, మీరు చేస్తున్న ఇల్లు నచ్చకనో, మీరు ఇండియాకి వెళ్ళిపోయి మళ్ళీ వెంటనే కొత్త వీసా మీద రావాలనుకుంటే మీరు వెళ్ళేటప్పుడు మీ వీసాని క్యాన్సిల్ చేసుకొని వెళ్ళినారంటే మీకు వెంటనే కొత్త వీసా అయితే పుడుతుంది. లేదు మనం వెళ్ళేటప్పుడు మన అకామాని క్యాన్సిల్ చేసుకోకుండా ఇండియాకి వెళ్ళిపోయాం, తిరిగి మళ్ళీ మనం వెంటనే కొత్త వీసా మీద రావాలంటే మీకు మీ అకామా వ్యాలిడ్గా ఉండిందనుకోండి, 6 నెలల వరకు మీ అకామా అయితే క్యాన్సిల్ అవ్వదు. ఒకవేళ మీ అకామా క్యాన్సిల్ ఎలా అవుతుందంటే మీ కపిల్కు మీరు 3 నెలలకు వస్తాము కువైట్కి తిరిగి అని చెప్పి వెళ్తారు. మీరు 3 నెలలు దాటిపోయినా కూడా మీరు తిరిగి కువైట్కి రాకుండా ఉంటే అప్పుడు మీ కపిల్ మీ అకామాను క్యాన్సిల్ చేసే అధికారం కువైట్ గవర్నమెంట్ మీ స్పాన్సర్కి అయితే ఇచ్చింది, ఇక్కడ మన సేటుకు ఇచ్చింది. మీరు 3 నెలలు దాటిపోయింది, మీ కపిల్కి మీరు ఫోన్ చేయాలా, మీరు ఏ మాట చెప్పలా, వస్తామా రామని కూడా చెప్పలా, అలాంటప్పుడు మీ వీసాని క్యాన్సిల్ చేసేసి కొత్త వాళ్ళకు వీసా ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఆ విధంగా ఒకవేళ మీ వీసాను క్యాన్సిల్ చేశాడు అనుకోండి, 3 నెలలు దాటిన వెంటనే మీరు కొత్త వీసాకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ అకామా క్యాన్సిల్ చేయలేదు, 6 నెలల వరకు మీకు కొత్త వీసా అయితే పుట్టదు. 6 నెలల తర్వాతే మీరు కొత్త వీసాకి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మీరు వెళ్ళేటప్పుడే మీరు మీ వీసాని క్యాన్సిల్ చేసుకొని మీరు సాపరకామ కొట్టుకొని ఇండియాకి వెళ్ళిపోయారు అనుకోండి, వెంటనే మీరు వెళ్ళిన వెంటనే మళ్ళీ మీరు తిరిగి కువైట్కి అయితే కొత్త వీసా పైన రావచ్చు. ఏ వీసా పైన అయినా రావచ్చు, సూన్ వీసా పైన అయినా రావచ్చు, ఇంట్లో హౌస్ బాయ్ వీసా పైన అయినా రావచ్చు, లేదంటే మీకు డ్రైవింగ్ వస్తే మళ్ళీ డ్రైవర్ వీసా పైన అయినా రావచ్చు. ఏ వీసా పైన అయినా రావచ్చు. ఇంకా రెండో క్వశ్చన్ వచ్చి, సూన్ వీసా పైన మీరు ఒకవేళ కంపెనీల్లో కావచ్చు లేదా సొంతంగా మీరు సూన్ వీసా తీసుకొని వచ్చి బయట పని చేసుకుంటున్నారు, మీరు ఇండియాకి వెళ్ళిపోయారు, మీ అకామా క్యాన్సిల్ చేసుకోకుండా మీరు ఇండియాకి వెళ్ళిపోయారు, మీ అకామా 6 నెలల వరకు క్యాన్సిల్ అయితే అవ్వదు. 6 నెలల తర్వాత మీ వీసా ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ మీరు కొత్త వీసాకు అప్లై చేసుకోవచ్చు. మీరు కొత్త వీసా పైన కువైట్కి అయితే రావచ్చు. ఏ వీసా పైన అయినా రావచ్చు. మీరు సూన్ వీసా పైన ఒకవేళ డ్రైవర్గా పని చేస్తున్నా కానీ లేదా ఏ పని చేస్తున్నా కానీ మీకు కొత్త వీసా మళ్ళీ ఏ వీసా అయినా పుడుతుంది. డ్రైవర్ వీసా అయినా పుడుతుంది, లేదా బయట ఏదైనా మీకు సూన్ వీసా పైన వచ్చిన వాళ్ళకైతే ఏ వీసా అయినా సరే మీకు పుట్టే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ మీరు తిరిగి కువైట్కి అయితే రావచ్చు. లేదు మీరు వెళ్ళేటప్పుడే మీ అకామా అయిపోయేంత వరకు ఇక్కడ వర్క్ చేసుకొని మీ అకామా క్యాన్సిల్ చేసుకొని మీరు వెళ్ళిపోయారు అనుకోండి, తిరిగి మళ్ళీ మీరు వెంటనే ఇంటికి వెళ్ళిన వారానికి మీరు మళ్ళీ కొత్త వీసాకి అప్లై చేసుకొని కువైట్కి అయితే వచ్చేయచ్చు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్, కాజిం వీసా పైన వచ్చి మనం ఇంట్లో డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళు మీరు వెళ్ళేటప్పుడు మీ అకామాను క్యాన్సిల్ చేసుకొని వెళ్ళారనుకోండి, బయట వేరే ఇళ్లలో కానీ మీరు డ్రైవర్గా రావాలనుకుంటే 2 సంవత్సరాల వరకు మీకు వీసా అయితే పుట్టదు. మీకు డ్రైవర్ వీసా, కాజిం వీసా 2 సంవత్సరాల వరకు మీకు పుట్టదు. మీరు ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా సూన్ వీసా పైన డ్రైవర్గా రావాలనుకుంటే మీకు వీసా అయితే వెంటనే పుడతాది. అంటే మామూలు కువైట్ కానూన్ ప్రకారం అయితే ఏ వీసా కూడా పుట్టదు, కానూన్లో ఉండేది. నేను గూగుల్లో కూడా చెక్ చేశాను. మనం కువైట్లో డ్రైవర్గా పనిచేస్తూ మనం తిరిగి ఇండియాకి వెళ్ళి మళ్ళీ మనం కొత్త వీసా పైన డ్రైవర్గా రావాలనుకుంటే 2 సంవత్సరాల వరకు పుట్టదని గూగుల్ అయితే వీళ్ళు మెన్షన్ చేసి పెట్టుంది కువైట్ గవర్నమెంట్. కానీ సూన్ వీసాలు అయితే పుడుతున్నాయి. మీరు ఇళ్లల్లో పనిచేస్తుంటే మాత్రం డ్రైవర్గా మీరు అకామ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళినా, ఒకవేళ మీరు అకామ క్యాన్సిల్ చేసుకోకుండా వెళ్ళినా కానీ మీకు కొత్త వీసా అయితే డ్రైవర్ వీసా సూన్లో అయితే పుడుతుంది. ఇళ్ళల్లోకైతే రావడానికి పుట్టదు, కానీ సూన్లో అయితే పుడుతుంది. కాజిం వీసా అయితే పుట్టదు. అది కూడా మీరు ఒకవేళ అకామ క్యాన్సిల్ చేసుకోకుండా వెళ్ళిపోయారు, కొందరు ఏం చేస్తారంటే నేను మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు, రాకుండా నిలిచిపోతారు. అలాంటి వాళ్ళకు మాత్రం 3 నెలల వరకు అకామ క్యాన్సిల్ అవ్వదు. మామూలుగా అయితే 6 నెలల వరకు మీ అకామ క్యాన్సిల్ చేయడు. 3 నెలలు దాటిన తర్వాత ఒకవేళ మీరు రారని మీ కపిలకు తెలిస్తే అప్పుడు మీ కపిలు ఇంట్లో నుంచే ఫోన్లోనే మీ వీసాని క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకైతే వీసా ఇవ్వచ్చు. ఆ విధంగా 3 నెలలకే మీ వీసా క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, వెంటనే మీరు సూన్ వీసాకు అప్లై చేసుకోవచ్చు, డ్రైవర్ వీసాకు అప్లై చేసుకొని రావచ్చు. లేదా వేరే వీసా ఏదైనా అయితే మీకు కాజిమైనా పుడుతుంది, సూన్లో అయినా పుడుతుంది. డ్రైవర్ కాకుండా వేరే వీసా ఏదైనా సరే కాజిం వీసా అయినా పుడుతుంది, సూన్ వీసా అయినా పుడుతుంది. క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఈ క్వశ్చన్స్ చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయి, అందుకని నేను ఈ వీడియో అయితే చేశాను. ఇలాంటి డౌట్స్ ఇంకా మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో మీరు క్వశ్చన్ అడిగారంటే ఎక్కువ మంది దేని గురించి అయితే క్వశ్చన్స్ అడుగుతారో దాని గురించి మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. ప్రతిరోజు కూడా మనం కువైట్ గురించి నాకు తెలిసిన వరకు ఇన్ఫర్మేషన్ మీ ముందుకైతే తీసుకొస్తాను. మీరు అడిగే క్వశ్చన్స్కు నాకు తెలియకపోయినా తెలిసిన వాళ్ళని అడిగైనా సరే తెలుసుకొనైనా నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. లేదంటే నేను ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ చూస్తూ ఉంటా, కువైట్ న్యూస్ ఛానల్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇలాంటి ఇలాంటి దాంట్లలో kuwait news ప్రతి ఒక్కటి వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క విషయము నేను తెలుసుకుంటాను, ప్రతి ఒక్కటి కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. మన ఛానల్ ఎవరైనా మాత్రం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనము 50,000కు దగ్గరలో ఉన్నాం. ఇంకా మనకు 9,000 మంది సబ్స్క్రైబర్లు కావాలి. నన్ను అభిమానించే వాళ్ళు, నా వీడియోస్ నచ్చిన వాళ్ళు కనీసం ఒక్కరిద్దరి దగ్గరైనా మీరు సబ్స్క్రైబ్ చేయించారంటే మనం తొందరగా 50,000కు రీచ్ అయిపోతాం. మీరందరూ ఆ హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒక బ్రదర్ అయితే అతని పేరు ఏదో నాకు ఐడియా లేదు, అతను నాకు నిన్న ఇన్స్టాలో కూడా ఫోటో పెట్టాడు. 5 మంది దగ్గర అయితే సబ్స్క్రైబ్ చేయించానని నాకు అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. ఆ విధంగా ఎవరైతే 5 మంది, నలుగురు, 10 మంది దగ్గర, ఈ విధంగా ఎవరైతే ఎక్కువ మంది దగ్గర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయిస్తారో వాళ్ళందరిది కూడా నేను స్క్రీన్ షాట్ తీసుకుంటా. ఇన్స్టాలో నాకు ఒక స్క్రీన్ షాట్ నాకు ఫోటో పెట్టండి, నాకు సెండ్ చేయండి, నేను దాన్ని అలానే ఉంచుకుంటా సేవ్ చేసుకొని 50,000 మంది సబ్స్క్రైబర్లు అయిన తర్వాత మీ అందరికీ ఏదో ఒక గిఫ్ట్, అంటే అందరికంటే అందరికీ ఇవ్వలేను, ఒక ముగ్గురికో నలుగురికో నాకు తోచిన గిఫ్ట్ నేను ఇక్కడి నుంచే మీకు మీ ఇంటికైతే పంపిస్తాను. ఎందుకంటే ఇంతవరకు నేను ఏది కూడా హెల్ప్ చేయాలి ఇలాంటివి మనం 50,000 మంది సబ్స్క్రైబర్లు అయిన తర్వాత చేద్దామని నేనైతే అనుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరు కూడా నాకు ఇది ఒక హెల్ప్ చేయండి. మన ఛానల్ ఉండే వీడియోస్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోస్ చేశాను నేను. మీరందరూ కూడా మన వీడియోస్ను షేర్ చేసి మీరు ఒక్కరిద్దరి దగ్గరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో మన ఇన్స్టాగ్రామ్ ఐడి GKB Telugu vlogs అనే ఉంటుంది, మన ఛానల్ పేరే ఉంటుంది. అక్కడికి వెళ్ళి నాకు ఒక స్క్రీన్ షాట్ కొట్టి నాకు ఫోటో పంపించారనుకోండి, నేను సేవ్ చేసి పెట్టుకుంటా. మీకు అందరికీ గుర్తుండే గిఫ్ట్ ఏదో ఒకటి చిన్న గిఫ్ట్ అయినా నేను మీ ఇంటికైతే పంపిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.